అంబరాన్ని అంటిన 79వ స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలు. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహిస్తున్న స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలలో భాగంగా నేడు విద్యార్థులు, మహిళలు, తెలుగుదేశం కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక మిషన్ కాంపౌండ్ నుంచి చిత్తూరు bus stand, town bank circle, Bengaluru bus stand circle, Mallikarjuna circle వరకు నిర్వహించిన ర్యాలీలో పెద్ద ఎత్తున మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు. బోలో భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో పురవీధులు హోరెత్తాయి. గతంలో ఎన్నడూ నిర్వహించని రీతిలో అత్యంత వైభవంగా స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలను నిర్వహించి అమరవీరులకు జోహార్లు అర్పించే కార్యక్రమం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో గత 2 రోజులుగా నిర్వహిస్తున్నారు. నేడు నిర్వహించిన ర్యాలీలో గుర్రాలపై జాతీయ జెండాను పట్టుకొని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆకర్షణీయంగా నిలిచారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు, కళాశాలల యాజమాన్యంతో పాటు ప్రభుత్వ అధికారులు, మెప్మా, వెలుగు సిబ్బంది, తెలుగుదేశం కార్యకర్తలు, పట్టణ ప్రజలతో రెండో రోజు భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ చరిత్ర మీదే. ఈ రోజు ఈ కార్యక్రమానికి సక్సెస్ కావడానికి కారణం మీరే. అందుకోసం మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి, దేశానికి ప్రేమించాల. దేశానికి ప్రేమించిన వాడు మన దేశ పౌరుడు కాదు. భారతదేశం మనకు విలువలు చాటుతూ, ఐక్యత చాటుతూ, సమగ్రత చాటుతూ మన అందరి విలువల్లో ప్రపంచ దేశాల ముందు మనకు ఒక స్థానము, స్థాయి ఉందంటే అది భారతీయులంలో ఉన్నామని చెప్పి ఈరోజు ఎక్కడ వెళ్తే కూడా, ఎక్కడ ఏ వెళ్తే కూడా మనము భారతీయులం అంటే, "Yes, you are from India. Mahatma Gandhi is from India. You are very good people." మీరు సౌదీకి వెళ్ళండి, జర్మనీకి వెళ్ళండి, అమెరికాకి వెళ్ళండి, యూకేకి వెళ్ళండి, భారతదేశ పౌరులే సర్వస్వంగా ఈరోజు తీర్చిదిద్దబడ్డారు. భారతదేశంలో పుట్టడం మన అందరి ఒక భాగ్యం. మన భారతీయులుగా ఉండడం, ఈ భారతదేశంలో పుట్టి మనమందరం కలిసి జీవించడం మనకు దేవుడిచ్చిన వరం. ఎవరెక్కడ ఏమున్నా కుల మతాల అతీతంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకుంటున్నామంటే దానికి కారణం మనమందరము భారతీయులుగా ఉండడం. 200 సంవత్సరాలు అరాచక పరిపాలన చేసిన ఆంగ్లేయులకు తరిమి కొట్టిన చరిత్ర మన భారతీయులు.
ఎక్కడ వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి, మన దగ్గర గుండె ధైర్యం ఉన్నది. వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద మిజైల్స్ ఉన్నాయి, మన దగ్గర మన గుండెలు ఉన్నాయి. ప్రతి ఒక్క భారతీయుడు నేనున్నాను, నాకు మీరు ఎవరు తగులుతారో రాండి, మీ బుల్లెట్లు నాకేం లెక్కలేదు అని చెప్పి దేశం కోసం, దేశ విలువల కోసం, దేశం రేపు స్వరాజ్యం కోసం కొన్ని లక్షల మంది వాళ్ళ ప్రాణాలు త్యాగాలు చేస్తే మనం ఈ రోజు భారతీయ పౌరులం చెప్పుకుంటున్నాము. ఆ త్యాగం వెనుక ఈ రోజు ఎవరైతే మన girls college intermediate పిల్లలు ఈ ప్లే కార్డు ఇట్లా ఆ ప్లే కార్డు ఇట్లా ప్లే కార్డ్స్.
ఈ గ్యాప్ కవర్ చేయండి. ఈ గ్యాప్. ఈనాటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన.